పెహల్గాం దాడిలో పర్యాటకుల ఊచకోత అనంతరం యుద్ధ పరిణామాలపై పత్రికల వారితో మాట్లాడటానికి ప్రభుత్వం సింబాలిక్గా, ప్రతీకాత్మకంగా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నది. దాడి ప్రక్రియకు ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టడమే కాకుండా ఇద్దరు మహిళా సైనికాధికారులతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించారు. అందులో ఒకరు ముస్లిం మహిళ కల్నల్ సోఫియా ఖురేషి, మరో మహిళ హర్యానాలోని జాతవ్ కులానికి చెందిన హ్యోమికా సింగ్. జాతవులు షెడ్యూల్ కులానికి చెందినవారు. ఈ మహిళలు ఇద్దరు ఏ కులానికి చెందారన్నది, ఏ మతానికి చెందారన్నది నిజానికి అప్రస్తుతం. ఈ వివాదం చెలరేగటానికి కారణం మధ్యప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న విజయ్ షా, ఆయన కేబినెట్ మంత్రి. ఆయన కల్నల్ సోఫియా ఖురేషిని టెర్రరిస్టుల సోదరి అంటూ చులకనగా మాట్లాడారు. దీనిపై మధ్యప్రదేశ్ హైకోర్టు జబల్పూర్ బెంచి తనంతకు తానే సుమోటోగా ఈ విషం కక్కిన మంత్రిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసులను ఆదేశించింది. ఇప్పుడు ఈ మంత్రి హైకోర్టు ఆదేశాల ఆదేశాలతో పెట్టిన కేసును రద్దు చేయాల్సిందిగా సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఆయనకు వెసులు ఊరట లభించే అవకాశాలు చాలా తక్కువ. నిజానికి హైకోర్టు విధించిన గడువు ఆరు గంటలు ఆలస్యంగా మధ్యప్రదేశ్ పోలీసులు కేసు నమోదు చేశారు. భారత న్యాయ సంహితలో సెక్షన్ నూట నూట యాభై రెండుతో సహా అనేక సెక్షన్లను ఈ కేసులో పొందుపరిచారు. ఈ సెక్షన్లలో ఏ సెక్షన్ కింద శిక్ష పడిన మంత్రి ఏ శిక్ష పడినా మంత్రి విజయ్ షాకు మూడు సంవత్సరాలు పైగా జైలు శిక్ష పడుతుంది, శాసనసభ్యత్వం రద్దు అవుతుంది, మంత్రి పదవి ఊడుతుంది. అయితే మధ్యప్రదేశ్ పోలీసులు మంత్రిపై కట్టిన ఎఫ్ఐఆర్లో మంత్రి చేసిన వ్యాఖ్యానాలను పొందుపరచకపోవడం పట్ల హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తన అధికారులను దుర్వినియోగం చేస్తున్నదని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదిలా ఉండగా సమాజ్వాదీ జాతీయ ప్రధాన కార్యదర్శి రామ్ గోపాల్ యాదవ్ చేసిన ఒక వ్యాఖ్యానాన్ని బీజేపీ దాని అనుబంధ సంస్థల నాయకులు అటుపీకి ఇటుపీకి వక్రీకరించి ఆ వక్రీకరణకు తమ వ్యాఖ్యానాలు జతచేస్తున్నారు. సోఫియా ఖురేషి ముస్లిం అని తెలిసి బీజేపీ నాయకులు వెకిలి వ్యాఖ్యానాలు చేశారు. హ్యోమికా సింగ్ రాజ్పుట్ అనుకుని వ్యాఖ్యానాలు చేయలేదు అని గోపాల్ యాదవ్ అన్నారు. దానితో సైన్యానికి కులం మతం అంటగట్టడం సరికాదని బీజేపీ నాయకులు సూక్తి ముక్తావళి వర్తి వల్లిస్తున్నారు. మధ్యప్రదేశ్ కేబినెట్ మంత్రి విజయ్ షా తాను చేసిన వ్యాఖ్యానాలకు క్షమాపణ కోరుతూ వీడియోను విడుదల చేశారు. అయినా సుప్రీంకోర్టు మధ్యప్రదేశ్ హైకోర్టు ఆదేశాలపై స్టే ఇవ్వటానికి నిరాకరించింది. కేసు విచారణ కొనసాగుతుంది. అయితే ఇది ఎంతకాలం కొనసాగుతుందో మనకు తెలియదు. న్యాయ వ్యవస్థలో మొత్తం ఇరవై ఐదు శాతం సిబ్బంది కొరత ఎదుర్కొంటున్నారు. హైకోర్టు జడ్జీల్లో ముప్పై ఒక శాతం, పోలీస్ యంత్రాంగంలో ఇరవై రెండు శాతం, జైళ్ల శాఖలో ముప్పై మూడు శాతం ఖాళీలు భర్తీ చేయకుండా పడున్నాయి. పోలీస్ స్టేషన్ పర్యవేక్షణలో ఉండే జనాభా ప్రాంతం చాలా ఎక్కువగా ఉండటం మరో సమస్య. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లు తక్కువగా ఉంటున్నాయి. దీంతో గ్రామీణులకు న్యాయ పరిష్కారాల లభ్యత తగ్గిపోతోంది. ఇక జ్యుడిషియల్ వ్యవస్థలో ఐదు కోట్లకు పైగా పెండింగ్ కేసులు మూలుగుతున్నాయి. జనాభాలో ప్రతి పది లక్షల మందికి కేవలం పదిహేను మంది జడ్జీలు ఉన్నారు. నలభై ఏళ్ల క్రితమే యాభై మంది ఉండాలని సిఫారసు చేసిన మంజూరైన ఇరవై ఒక్క పోస్టులు కూడా భర్తీ కావటం లేదు. ప్రతి హైకోర్టు న్యాయమూర్తి ఏడు వేల కేసులు పైగా పరిష్కరించాల్సిన పరిస్థితి ఉంది. దిగువ కోర్టుల్లో ఈ సంఖ్య రెండు వేల రెండు వందలు. ఈ నేపథ్యంలో అపరిష్కృత వ్యాజ్యాల సంఖ్య త్వరలోనే ఆరు కోట్లకు చేరబోతోంది. ఆరు కోట్లు అటు పది ఇటు పది, వాది తరపున పది మంది, ప్రతివాది తరపున పది మంది ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే ఆరు కోట్లు ఇంటూ ఇరవై ఎంతమంది? నూట అరవై కోట్లు. అంటే దేశ జనాభాలో దాదాపు ప్రతి ఒక్కరూ ఏదో కేసులో ఏదో ఒక కేసుకు సంబంధించి అనుబంధంగా ఐదుగురు తీసుకున్న పది అరవై కోట్ల మంది జీవితాలు కోర్టు కేసులతో ముడిపడి ఉండటము ఇది ఒక విషాదకరమైన వాస్తవం. దీనికి తోడు విజయ్ షా వంటి కేసులు, హై ప్రొఫైల్ కేసులు, వీటి వల్ల పోలీసుల దృష్టి అటువైపు మళ్ళీపోతుంది. కోర్టులో విలువైన సమయం వృధా అవుతుంది. మీడియాలో పబ్లిసిటీ వచ్చే కేసుల మీద కోర్టులు ఎక్కువగా దృష్టి పెడుతున్నాయన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు సబ్ సభ్యత సంస్కారం మరిచి మాట్లాడటం ఎక్కువైంది. దీనికి ఎలక్ట్రానిక్ మీడియా పంచ్ డైలాగుల పేరుతో ప్రచారం కల్పిస్తున్నది. ఒక నాయకుడు సిస్టర్ ఆఫ్ టెర్రరిస్ట్ టెర్రరిస్టుల సోదరి అంటే మరో నాయకుడు గాడ్సే వారసులు అంటూ బ్రదర్స్ ఆఫ్ గాడ్సే అని ఇలా రకరకాల ప్రతి విమర్శలు చేస్తున్నారు. దీనికి ఆది అంతము లేదు ఈ విమర్శలు ప్రతి విమర్శలకు. సమాజంలోని సంస్కృతి, సంస్కారం, సుహృద్భావం, సోదరభావం మాత్రం అంతమైపోతున్నాయి. ఈ సభ్యత లేని విమర్శలకు ఆది అంతం లేదు, కానీ సభ్యతా సంస్కారం మాత్రం అంతమైపోయే పరిస్థితులు మాత్రం నెలకొని ఉన్నాయి. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి.